అండి, దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి సమయాన్ని చక్కగా ఎలా ప్లాన్ చేసుకుంటున్నాడో, ఈ సమయం దీనికి, ఈ సమయం దీనికి, ఈ సమయం దీనికి, ఈ సమయం దీనికి. ఎంత బాగుంది. తండ్రితో గడపడానికి వెళ్తున్నాడు. నువ్వు ఎవరితో గడుపుతున్నావు అంటే తండ్రితో గడుపుతున్నానని చెప్పే దమ్ము ధైర్యం ఒక్కరికి లేదు సంఘాల్లో, ఒక్కరికి లేదండి. ఎందుకు? అందరూ సెల్ ఫోన్తోనే గడిపేవాళ్ళు. ఎక్కువ టైము దేంతో గడుపుతున్నారు? సెల్ ఫోన్తోనే గడుపుతున్నారు తప్ప దేవునితో గడిపే వాళ్ళు ఎవరు కూడా లేరు. రోజుకి ఎన్ని ఫోన్లు మాట్లాడతావు నువ్వు? పది ఫోన్లు మాట్లాడేవాళ్ళు చేయొత్తండి. యథార్థమైన దేవుని పిల్లలైతే ఎత్తండి. పది ఫోన్లు మాట్లాడేవాళ్ళు, సారీ ఇరవై మాట్లాడేవాళ్ళు ఎత్తండి. ముప్పై ముప్పై ఫోన్లు మాట్లాడేవాళ్ళు, ముప్పై సార్లు మాట్లాడేవాళ్ళు. నలభై అంటే పది అన్నాడు కదా, ఐదు అంటాడు అనుకుంటున్నారా? అంత పిచ్చోండి కాదు నేను, అంటే అంత తెంగరోండి కాదని అర్థం. ఒక యాభై ఫోన్లు మాట్లాడేవాళ్ళు. రోజుకి రెండు వేల మందితో మాట్లాడతాడు ఒక ఆయన, భక్తుడే, మన భక్తుడే. రోజుకి రెండు వేల ఫోన్లు మాట్లాడితే ఇక దేవునితో ఎప్పుడు మాట్లాడతావు? ఏ రోజుకి పది మందితో మాట్లాడతావు, ఇరవై మందితో మాట్లాడతావు, ముప్పై మందితో మాట్లాడతావు, నలభై యాభై మందితో కూడా మాట్లాడతావు. దేవునితో ఒక్కసారి కూడా మాట్లాడవు, ఒక్కసారి కూడా మాట్లాడు. సరే, మాట్లాడే వాటిలో మంచి మాటలు ఏమైనా ఉన్నా ఉంటే అన్నీ అపవిత్రమైన మాటలే, అన్ని చెత్త మాటలే, పనికిమాలిన మాటలే, కొంపలు కూలిపోయే మాటలే. దేవుని మాటలు ఏమైనా ఉంటాయి? కానీ యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు పగలంతా దేవుని గురించే మాట్లాడతాడు. అవునా? పగలంతా దేవుని గురించే మాట్లాడతాడు. రాత్రి అవగానే దేవుని గురించి మాట్లాడటం ఆపేస్తాడు, దేవునితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అవునా? క్రైస్తవులు అంటే ఎవరు? క్రైస్తవులు అంటే ఎవరు? క్రీస్తు ఫాలోవర్స్ని ఏమంటారు? క్రైస్తవులు అంటారు. మరి ఫాలోవర్స్ ఎలా ఉండాలి? ఫాలోవర్స్ ఎలా ఉండాలి చెప్పండి? ఎంత సమయాన్ని ఇస్తున్నారు ఆయన ఇచ్చినట్టు? ప్రియులారా, దేవుడు ఆశతో చూస్తుంటాడరా, ఎప్పుడు నా పిల్లలు నాతో మాట్లాడతారా అని. తన్ తల్లిదండ్రులకి ఉండే ఆశ అదే, నా పిల్లలు ఎప్పుడు నా దగ్గరికి వస్తారా, నా పిల్లలు ఎప్పుడు నాతో గడుపుతారా, నా పిల్లలు ఎప్పుడు మాట్లాడతారు నాతో, ఎప్పుడు వాళ్ళ మనసు మా వాళ్ళు మనసారా హృదయాన్ని తెరిచి మాట్లాడతారు, మా బాగోగులు ఎప్పుడు తెలుసుకుంటారు, వాళ్ళు మాట్లాడితే వినాలని, వింటూ మురిసిపోవాలని ఎదురు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు ఈ తల్లిదండ్రులు. అదే ఆ తండ్రి అయితే ఆ తండ్రి అయితే ఇందా చదివాం కదా వాక్యం, జగత్తు పునాది వేయబడక ముందటి నుండే, జగత్తు పునాది వేయబడక మునుపు నుండే ఎదురు చూస్తున్నటువంటి ఆ తండ్రితో మాట్లాడటానికి మాత్రం సమయం దొరకట్లేదు. చాలామందికి సమయం దొరకట్లేదు. వీళ్ళు ఎలా మంచి విశ్వాసులు అవుతారు? వీళ్ళు ఎలా మంచి విశ్వాసులు అవుతారు? ఉదయాన్నే లేచి ఒక గంట ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారా? ఒక గంట.